Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదకొండవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పెద్దలైతే మనకు ప్రతి వారం వస్తుంటాయి అరుదుగా. మరి అది కూడా మనం డైలీ వారి అరుదుగా వారంలో మాట్లాడుకునే విషయమే. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. అలానే ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఏనా మీవేనా ఇవి?
మా
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీవేనా? ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై. ఫ్రెండ్స్, మరి రేటు వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నా. మరి పల్లె అన్ని సౌకర్యం ఏమన్నా?
అన్ని అన్ని పనులు వేసాడు.
అన్ని సౌకర్యన్నాయి. బాబుతున్నాయి గిరాలు భరోసా సేద్యానికి పక్కా గ్యారంటీనే?
ఏ బాబోతా బరు బండి గిరకనే వేసుకో, ఏమని వేసుకో, పందాలు యాదనే.
ఎండంగడుకున్న గిరికన్నా
సేద్య పండ్లతో పాటు గిరక పండ్లు కూడా వస్తా అంటున్నారు.
గిరక పనులకు మాది కర్ణాటక, రాయచూరు.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
రాయచూరు జిల్లా.
రాయచూరు జిల్లా.
రాయచూరు జిల్లా పక్కన ఏమన్నా పల్లెనా?
పల్లె.
ఏం పేరునా?
ఉడుంగల్.
అవునవునా, రైట్. మీ పేరు?
బీసప్ప.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఆరు జీరో ఆరు ఐదు ఆరు రెండు ఐదు ఒకటి నాలుగు.
తొమ్మిది ఆరు జీరో ఆరు ఐదు ఆరు రెండు ఐదు ఒకటి నాలుగు. మరి దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి మీ దగ్గర ఉన్నాయి కాడి?
మావి మూడేళ్ళ మాది.
మూడు సంవత్సరాల నుంచి మీ దగ్గరే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు అందలుచుకున్నారు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగానే ఎరుకు కాడ మాట్లాడుకోండి. అలానే ఇది ఎవరైనా వస్తే సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? నచ్చిన ఇస్తే మాట్లాడుకోవచ్చు.
చింగోలు కానీ.
ఓకేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మీవేనా? ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
మా ఆరు పనులతో ఉంది, ఇది సోకాసు ఉంది.
ఇది కుడి పక్క సౌగాలిపింది, ఆరు పళ్ళతో ఉంది. అది ఏం చెప్పినారు రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒకటి నలభై.
మానవ కర్ణాటక వాసులు. అవునా అవునా. వ్యాపారమా? ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం దాదాపు? ఇవి ఒక్క కాడి ఒకటి తెచ్చినారు. రైతువి.
రైతులా? రైతు.
భరోసా అయితే బాగున్నాయి కదా, భరోసా సేద్యానికి. మీ పేరు?
మా పేరు శివు.
మీ నెంబర్ చెప్పండి.
ఏడు zero five zero four three four seven nine four.
Eight zero five zero four three four seven last nine four. Right friends, మరి ఇవన్నీ మానవే. ఇది మన కంపాడు వాసస్సులు ఇవి. మన ఆదోని మార్కెట్లో చూశారు కదా వీటిని అన్నిటిని.
లేదు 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 మాకు.
ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి కిక్కిరిసిపోయింది అసలు. మొత్తం కిలారి ఏరియా ఇది. వెనక పక్కలు చూస్తున్నారు. ఇక్కడ మనకు మంచి బలంగా కనిపిస్తున్నాయి కురుమంతివి. ఏనా మీవేనా ఇవి?
ఏం చెప్పినా కడి రేటు ఇవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ఫైవ్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా. మరి పళ్ళని సగల్పునాయా? బాబుతున్నాయి గిల్లలో? ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మల్ని కమ్మల్దండి.
కమ్మల్దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులప్పా. రిపోర్టరా?
రైట్. మీ మొబైల్ నెంబర్ చెప్తానా మరి? మొబైల్ నెంబర్ ఉందా?
మొబైల్ నెంబరా?
చెప్పు. Nine six five two
Double two six one double one.
double two six one last double one. Right. బాబు ఒంగోలు కోడలు వస్తున్నాయి ఇప్పుడు మనకు. సంత ఈ వారం అంటే గందరగోళంగా కనిపిస్తుంది మీకు. మరి ఇందులో వర్షం ఫుల్ పడేది కొద్దిగా ఏమన్నారు. ఇక్కడ మనకు కోడలు కనిపిస్తున్నాయి
అనుకుంటే గెలుపు
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా మీవేనా ఇవి?
మరి ఆరు బళ్ళు ఉన్నాయి.
ఏమైనా పళ్ళు వరుస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఆరు పళ్ళ సేద్యపు కోడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఫ్రెండ్స్ మరి ఫైవ్ రేటు వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నా. మరి భరోసా బాగానే సేద్యం పండ్లకి గిన్నెలు బాబోతున్నాయనా అంటే రైతులనే వ్యాపారమా?
ఏ గెలుం ఫుల్ భరోసా. రైతే పెద్ద కడుగురు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పెద్దకడబూరు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు డెబ్బై మూడు డబల్ నాలుగు ఐదు ఒకటి రెండు మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు డబల్ నాలుగు ఐదు ఒకటి రెండు మూడు. మీ పేరు?
తలారి యేసు.
రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మరి ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్. బాబోతున్నాయి గెలలో?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారనా?
కూలూరు.
పూనూరా? గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా కదా.
ఎమ్మిగనూరు మండలం మాది.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానా? రైట్. మీ నెంబర్ చెప్పు.
డబల్ ఏడు సున్నా డబల్ రెండు డెబ్బై రెండు సున్నా ఎనభై రెండు.
డబల్ ఏడు సున్నా డబల్ రెండు డెబ్బై రెండు సున్నా ఎనభై రెండు. మీ పేరు?
రాజు.
రైట్.
కాకనా కై హవే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి కిలారి కాట అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. మరి మీడియం సైజులో ఉన్నాయి సేద్యపెద్దులు. బాబుతనా గెలలు భరోసా ఎవరైనా కట్టుకొని చూసుకుని వచ్చి అంటారు.
గెలాలు ఫుల్ భరోసాలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనెగండ్ల మండలం ఏ సెంటర్.
ఏ సెంటర్? ఆ గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వలి భాష.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు. మరి వారికి ఇదొక్క కాడనే ఇంకా తెచ్చినారా? ఈ కాడితో పాటు ఇవి మీకు సేద్యపు ఒంగోలు ఎదురు. ఏం చెప్పారా?
అవి లక్ష ఐదు వేలు చెప్పు.
లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. పలానా సర్దినాయా?
సర్దిన.
గిల్లల భరోసా అవి గ్యారంటీ.
అవి కూడా గ్యారంటీ.
రైట్,
మంచి అయితే గ్యారంటీ లేడని చెప్పు.
అట్లాంటివే. వన్ లాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నా మరి వీటిని. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనే?
అవునా?
ఏం చెప్పినారా కడి రేటు?
ఒకటి ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. పళ్ళు అన్నీ రెండు ఆరు పళ్ళతోనే.
ఆరు ఆరు రెండు ఆరు ఆరు గ్యారంటీ ఇస్తా.
బాబుతున్నాయి గెలలు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సందనాలాపురం అన్న.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇదొక కడనే ఇంకా తెచ్చినారు?
ఇంకా రెండు కడీలు ఉండనా.
ఇక్కడే ఉన్నాయా? ఆ ముందున్నాయా? అవునవునా, రైట్. మీ నెంబర్ చెప్పిన.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు.
అట్లే బాగా చెప్పేది.
ఇప్పుడు అడిగి ఎంచుకొచ్చుకుంటాను బేరమడి చేసుకో.
ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదునా?
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళు
కిష్టి కింద నంబర్ నువ్వే
భవతనైనా గెలలు?
నువ్వే కదా ఇచ్చా.
భవతనైనా గెలలకైతే సేద్యం పండ్లకి.
బాగోదా?
ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం? ఎన్ని కాడీలు వేసుకొచ్చినారు ఈ వారం?
మూడు కాడలు
మూడు కాడీలు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాలుగు
ఆహా, ఆ కాడి మూడు సేమ్ కదా. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన తమ్ముడిని. మరి ఆ కాడి కానీ, అలానే ఈ కాడి కానీ, మరి అలానే ఈ కాడి కానీ ఇవేం చెప్పినారా?
ఒకటి ముప్పై ఐదనా?
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. Big సైజులో ఉన్నటువంటి సీమా కాట్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల సీమా ఎద్దులు. ఈ పళ్ళన్నీ సౌకల్పినాయా?
కలిపినా.
ఏం చెప్పినారు ఇవి? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఏం చెప్పినారు రేట్ ఇవి?
ఒకటి ఐదు చెప్పినావా?
ఒకటి ఐదు, one lakh five thousand. Friends, మరి ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు బాగుతున్నాయి.
బాగుతున్నాయి గెలలు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద కొద్దిలే.
పెదకొత్తిలి గ్రామం, మండలం దానికి నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం.
వ్యాపారమా?
వ్యాపారం.
రైట్.
మీ నెంబర్ ఏమని చెప్తానా? మాట్లాడండి.
ఉండవే.
Double seven double nine four two five six last double five.
Double nine four two five six double five double five
Right friends, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. మరి ఒక కలర్ నేరుగా మాట్లాడుకోండి. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? పళ్ళు ఏమన్నా వరుస ఉన్నాయా? పళ్ళు పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు
సేదపు కోడలే కదా, భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మురువన్ మురువన్
హెచ్మురువేనే, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. మీవేనా? ఏం చెప్తున్నారా? ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఎంత?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. మరి ఏమన్నా పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు
వట్టలతో ఉన్నాయా ఏమన్నా ముర్రలతో? లే. సేద్యం పండ్లు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ముగిది మరి.
మూవితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. డెబ్బై తొమ్మిది ఎనిమిది డబల్ ఒకటి ఏడు డబల్ నాలుగు లాస్ట్ ఏడు రెండు. ఫ్రెండ్స్ మరి మీడియం సైజ్, మంచి సైజ్ గల కుర్మాతి సేదపు ఎద్దులు. ఎన్ని పళ్ళతో ఉన్నా? పళ్ళు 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 ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అందులో నాలుగు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి నాలుగు పళ్ళ కొడేలు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. బాబుతున్నాయి గెలలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వెంకటాపురం.
ఏ వెంకటాపురం?
కే వెంకటాపురం.
కే వెంకటాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
అప్పుడప్పుడు సంతలో వెళ్ళేటివి అయితే ఆ కథ వేరే.
ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, రైతులంటే వ్యాపారమా?
రైతు.
రైతులే కదా. సేద్యం భరోసా అయితే గ్యారంటీ. రైట్. మీ నెంబర్ చెప్పిన, మీ మొబైల్ నెంబర్ చెప్పు.
ఎనభై ఎనిమిది ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు నలభై ఐదు.
ఎనభై ఎనిమిది ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు లాస్ట్ నలభై ఐదు. మీ పేరు?
రంగడు.
రంగడు. ఇటు అవునా ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎంత నీవేనా?
అవబ్బా ఒకటి ఐదు చెప్పానే.
ఏం చెప్పినారు రేటు? ఒక లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి ఎద్దులు. ఏమైనా పళ్ళు అని కలిపినాయి సర్దునా?
మలుపులు కడదాలు మలుపులు అన్ని గెలిమి అడగొట్టుకోవచ్చు.
పళ్ళ బాబోతున్నాయి సేద్యం పళ్ళకైతే గెలనికైతే అన్ని రకాల గ్యారంటీ.
అన్ని రకాల బెండి కానీ కేలిం కానీ ఎంత కందనాతి
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కందనంతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతుల?
వ్యాపారమే అనుకో.
వ్యాపారం. ఎట్లా వస్తే అట్లా అంటావు. మరి ఎన్ని దిక్కు కాడీలు తెచ్చినారు ఈ వారానికి?
ఎట్లా అట్లా
ఎన్ని కాడీలు వేసుకొచ్చినారు మార్కెట్కి?
రెండు రెండు కాడీలు వేసుకొచ్చాను.
పైన ఉన్నాయి ఇంకో కాడి
యాదే వాగే మళ్ళీ ఎరవై కురుమతులు నమ్మరా?
ఆ కుర్మతి ఎద్దులా? రైట్. మీ నెంబర్ ఏం చెప్తావా? చెప్పనా.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది. ఒకవేళ ఎవరైనా వస్తే లక్ష లోపల కూడా రావచ్చు కదా, ఒకటి లోపల.
తొంభై కడుగుతున్నారు.
తొంభైకి అడుగుతున్నారు ఈడే, ఏమైనా పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడితో పాటు అలానే ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్పినారా?
ఇవి ఒకటి చెప్పి
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. ఏమైనా పళ్ళు?
ఆరు
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం ముర్రలతో ఏం లేవు కదా? రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా ఇవి?
ఈ పొల్లి అయ్యలే ఇంకా.
పాలపళ్ళ ఫ్రెండ్స్ మరి బిగ్ సైజులో ఉన్నటువంటి పాలపళ్ళ సీమ దూడలని చెప్పుకోవచ్చు. దేశీయ సీమ కార్డు.
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్.
ఇవి ఒకటి పదహైదు, ఆరు ఆరు పళ్ళు ఇవి.
ఇవి ఒకటి పదహైదు, ఆరు పళ్ళతో ఉన్నాయి.
అవి మలుపులు ఒకటి ఇరవై రెండు.
ఒకటి ఇరవై రెండు, one lakh twenty two thousand friends మరి ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి మూడు కాడీలు, ఈ కాడి సపరేటా?
ఆడ ఆడ ఇంకా నాలుగు
అవునవును, ఇంకా నాలుగు కాడీలు ఉన్నాయి. మొత్తానికి ఈ వారం ఏడు కాడీలు అట.
ఆడ
అవునా?
బయట నాలుగు ఉన్నాయి.
తీసి తీసి ఫ్రెండ్స్ అలానే ఆ పాలపళ్ళ దూడ వెనుక భాగాలు చూద్దాము. ఇవైతే పాలపళ్ళతో ఉన్నాయట. పాలపళ్ళ దూడలు ఇవి, ముర్రలతో ఉన్నాయి, వట్టతో. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. పెద్ద ఆయన పేరు?
పెద్దయ్య.
పెద్దయ్య.
పెద్దయ్య గోపాల్ అన్నగా.
మీ నెంబర్ చెప్తావా? అన్న చెప్తాడా? రైట్
గోపాల్.
ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, మరి నాలుగు కాడీలు, మరి ఆ కాడితో పాటు మరి అలానే ఈ కాడి ఉన్నాయట వాళ్ళు పెద్ద అన్నవి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఈ కాడైనా ఇంకేమైనా బయట ఉన్నాయా? అక్కడ అయిపోయా కాదు, ఇక్కడ బయట ఇంకా అంతే.
ఇవే ఇవే
రైట్. భరోసా బాగున్నాయి సిద్ధం పండ్లకైతే.
చూసుకొని డబ్బులు వాళ్ళు అన్ని కడబల్ల.
పళ్ళు ఏమన్నా మలపలతో ఉన్నాయి. మీ నెంబర్ చెప్పు.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. మరి ఇంతకుముందే కాంటాక్ట్ చేసాం వీటిని. ఓ ఓ ఓ
లక్ష
ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఎన్ని కాడీలు ఇచ్చినారు ఈ వారము?
మూడు జతలు వచ్చినవి.
మూడు జతలు వచ్చినాయి ఈ వారం. పోయినా ఏమన్నా అడుగుతున్నారు.
ఉండావి. ఇది పోయేదా?
ఇది మనదేనా మీదేనా? ఇది ఎంతకి ఇచ్చినారు దీన్ని?
నలభై రెండు.
నలభై రెండు వేలకి ఇచ్చినారు, ఫార్టీ టూ థౌసండ్ ఫ్రెండ్స్. మరి సేద పెద్ద ఈ విధంగా ఉంది. రైట్. ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. పళ్ళు ఏమన్నా?
ఆరు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. బాగుతున్నాయి గిల్లలైతే నెంబర్ వన్ అంటావా?
గిలాలు భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అలానే అక్కడి తప్పటు ఇవి ఏం చెప్పినారు?
ఎనభై చెప్పాను.
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌసండ్.
కిల్లర్ టేప్ చూడవే, కిల్లర్ కిల్లర్ టేపు సీమెద్దలు కాదవే
అనా? అదే అదే కిలారి బరికి కిలారి సీమ మిక్స్డ్.
మిక్సింగ్.
ఇవి సీమ ఎద్దులు.
ఇవి సీమెద్దల.
ఇవి రేంజ్ రేటు
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. రెండు కాడలపై ఏ కాడ నచ్చినా నేరుగా నాకైతే కాంటాక్ట్ చేసి మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు
తొంభై మూడు తొంభై రెండు
సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు
సున్నా ఒకటి అరవై ఐదు లాస్ట్ నలభై ఆరు.
నలభై ఆరు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మంచి సైజులతో కిక్కిరిసిపోయింది మార్కెట్. మరి చూశారు కదా ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా ఏ జత అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి పల సైజ్ కానీ పాల కానీ కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా మరి వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creation students. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.